Hi guys, welcome to our channel yeshu Official. మనం ఇప్పుడైతే బండి తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము. బండి సర్వీసింగ్ అయితే ఇచ్చుండే, మనం తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడైతే కొడుపుల బస్ స్టాండ్కి అయితే వెళ్ళాలి. అండ్ ఆటో అయితే ఎక్కేసాను నేను మా ఫ్రెండ్ సతీష్. అండ్ దీంట్లో సౌండ్ ఎక్కువ పెట్టేశారు ఆటోలో, మ్యూజిక్ మ్యూజిక్ అందుకే వినబట్టలేదు అనమాట. ఇక్కడ మీకు ఈ ఏరియా తెలిసి చెప్పండి, నేను చెప్పాను పాలకేంద్రం ఏరియా అయితే. అండ్ ఇక్కడ నుంచి మా స్కూల్ మెంబర్స్ చాలా ఉండేవి. ప్రస్తుతానికి ఇప్పుడు అయితే రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఉన్నాము. సతీష్ తన పేరు మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది, వీడియోలో చూస్తుంటారు. ఎవరైనా రాజమండ్రి రైల్వే స్టేషన్ని చూసుంటే కింద చూసామని చెప్పేసి కామెంట్ చేయండి. ఎవరైనా నన్ను చూసుంటే రాజమండ్రిలో చూసామని కూడా కామెంట్ చేయండి. అండ్ మన సబ్స్క్రైబర్స్ అయితే పెరుగుతున్నారు, మనకు చాలా ఆనందంగా ఉంది. ప్లస్ మన సిరీస్ ఏదో మొదలెడదామని చెప్పేసి ఫిక్స్ అయ్యాము. ఎగ్జామ్స్ అవగానే అది కూడా లాంచ్ అయితే చేస్తాము. ఇదైతే రైల్వే స్టేషన్ వ్యూ ఆటోలోంచి అనమాట. ఇంకా ఆటో అంకుల్ అయితే ఫ్రెండ్లీగానే మాట్లాడారు. అండ్ మాకైతే ఫార్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. ఏదో ముఖం దాచుకుంటున్నాడు. అండ్ ఇప్పుడైతే కొడుకుల బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చాము. మా ఫ్రెండ్స్తో మీన్స్ మా ఫ్రెండ్తో వచ్చాను. అండ్ మా ఫ్రెండ్ అడుగుతున్నాను వన్ టౌన్ టూ టౌన్ అని చెప్పేసి, వన్ టౌన్ అని చెప్పేసి అన్నాడు.
ప్రస్తుతానికి దగ్గరలో ఉన్నాం అనమాట. చాలా అయితే వస్తూ ఉంటుంది. అండ్ టీవీఎస్ షోరూమ్ దగ్గర ఉన్నాం. మొత్తం చూపిస్తాను. టీవీఎస్ బిల్ ఎంత అయింది మొత్తం అంతా చూపిస్తాను మీకు. చూపించిన తర్వాత మాట్లాడుకోవచ్చు ఏమన్నా ఉంటే. ఇంకా వ్లాగ్ స్టార్ట్ చేస్తూ ఉంటాను, మాట్లాడుకోవచ్చు. సిరీస్ ఒకటి ఉంది, అది ప్లాన్ చేశారు మా వాళ్ళు, అదొకటి. దగ్గరికి వచ్చేస్తాం. హోండా షోరూమ్ అయింది. ఏ వస్తుంది వస్తుంది టీవీఎస్ షోరూమ్ వస్తుంది అనమాట. మన బైక్ జస్ట్ రిపేర్ అయితే ఉంటుంది. నేను నెంబర్ ప్లేట్ చూడకూడదు. బిల్ చూస్తుండే, ఇంకా టైం లేట్ అయినట్టుంది. ఇంకా బ్యాక్ బ్యాక్ కవర్ మొబైల్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత we can talk with this. Okay, series update కూడా ఇస్తాము. అప్డేట్ ఇచ్చిన తర్వాత మాట్లాడుకోవచ్చు. చెకింగ్ చేస్తున్నాం బండి అయితే. పెట్రోల్ పెట్రోల్ లేదు, పెట్రోల్ కూడా ఇచ్చాలి. కూడా ఇచ్చిన తర్వాత మాట్లాడుకోవచ్చు. ఒకటి ఇంకోటి ఏంటంటే this is my bike bro. Bike మీద కూడా జస్ట్ హెల్మెట్ యూస్ చేసుకుని చేద్దాం అనుకుంటున్నాం reels. Back brake back brake ఒకటి లూజ్గా ఉన్నట్టుంది, కొంచెం టైట్ చేశారు. అంతే, ఇంకేం లేదు. పడుతుందని చెప్పేసి అంటే మేము కూర్చున్నాం. వెయిటింగ్ లిస్ట్లో అయితే స్పేస్ లేదు, అందువల్ల బయట వెయిట్ చేయాల్సి వస్తుంది. బండి మీద కూర్చున్నాము. పిలుస్తారంట, అప్పుడు బిల్ తీసుకోవడానికి వెళ్ళాలి. బిల్ తీసుకుని పే చేస్తే మన బండి మనకి ఇచ్చేస్తారు, అంతే. మరి వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చారు కదా.
Okay, let's talk with each other in this live. Live పెడతా ఈవినింగ్ అనేసి లైవ్. ఓకే, మ్యాక్స్ రేపు పెట్టచ్చు లైవ్. లైవ్లోకి రండి రేపు. ఓకే, ఇంకేమైనా అప్డేట్స్ కావాలంటే అప్డేట్స్ రోజు వ్లాగ్స్ అయితే చేస్తూ ఉంటాను, ఇంకా లేట్ చేయను అనమాట. ఓకేనా? బిల్లు పే చేస్తున్నాం బ్రోస్. మొత్తం థౌజండ్ ఫార్టీ ఫైవ్ అయింది బిల్లు మాత్రం పే చేస్తాం. డన్. షోరూమ్ ఉండే మాకు స్లిప్ ఇచ్చేసారు, ఇంకా బైక్ తీసుకెళ్ళిపోవడమే ఇంటికి. ఓకే, బైక్ అయితే తీసుకొస్తా. తీసుకొచ్చిన తర్వాత ఇంకా నా ఛానల్ కొత్తగా వచ్చే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ పెట్టేసుకోండి. ఓకే, బాబాయ్కి ఇచ్చేయాలి. బాబాయ్ ఇదిగో. ఓకే, బయటకు వచ్చేటప్పుడు క్లైమేట్ మొత్తం చేంజ్ రా బాయ్, అంతా మబ్బేస్తుంది. ఇది మన బండి. ప్రస్తుతానికి అయితే సైకిల్ దిగిపోతున్నాడు బండి, నేను తీయలేదు ఎందుకంటే వీడియో తీయాలని చెప్పేసి. ఇదిగో మబ్బు అయితే ఫుల్గా వేస్తుంది, రాజమండ్రి మొత్తం గోల్గోల్ బస్ స్టాండ్.
సతీష్ వాళ్ళ ఇంటి పైన డిజైన్ వేయడానికి పెయింట్కి ఒకటి ఉంటుంది కదా డిజైన్ టైప్లో, దానికోసం అయితే వెళ్తున్నాము. వీడికి హనుమాన్ కావాలంట, వెళ్ళిన తర్వాత చూద్దామని చెప్పేసి అన్నాను.
షాప్లో హనుమంతుడి గురించి సర్చింగ్
అరే అలాగే రే రే
లేదురా హనుమంతుడు నేను శివాజీ
అలాగే.
గురించి సర్చింగ్. మేము ఫుల్గా పెయింట్ వచ్చాము. సతీష్ వాళ్ళ ఇంటికి పెయింట్ వేస్తారు అందుకని చెప్పేసి. లేదబ్బా హనుమాన్ మొత్తం ఆంజనేయ స్వామి లేదు, ఆంజనేయ స్వామి లేదబ్బా, దొరకట్లే. చూడండి పీస్ఫుల్. ఇది మనం ఇప్పుడు ఫస్ట్ కార్డు ఏదో వచ్చింది, ఫుల్ మబ్బులు బ్రో అంతా చాలా మంది కూర్చున్నారు. వ్లాగ్ అయితే ఇది. అండ్ ఎవరైతే నా ఛానల్ కొత్తగా వచ్చారో సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్లో పెట్టేసుకోండి. నా ప్రతి నోటిఫికేషన్ అప్డేట్ అవుతుంది, దాంట్లోకి వచ్చేసి వచ్చేస్తుంది అనమాట. అండ్ నా ఛానల్ అయితే ఇంకా ఫాలో అవ్వలేదు, ఫాలో అవ్వండి. ఎన్విరాన్మెంట్ మారిపోయింది అబ్బా, వర్షం మళ్ళీ ఉంది, ఇంటికి కూడా వెళ్ళాలి కదా. ఓకే.